కోవెలకుంట్లలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వినియోగం వలన అనర్థాలు, చెట్లు నాటడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి విద్యార్థులు మానవహారంగా ఏర్పడి నిర్వహించిన ర్యాలీ, ప్లాస్టిక్ వ్యతిరేకంగా నిర్వహించిన ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న విద్యార్థులు, ఉపాధ్యాయులు, వివిధ శాఖల అధికారులు, సామాన్య ప్రజలు. అనంతరం మంత్రితో కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, కూటమి నేతలు. ఈ సందర్భంగా కోవెలకుంట్లలోని స్థానికంగా ఉన్న షాపుల వారికి తడి చెత్త, పొడి చెత్త డస్ట్బిన్లు పంపిణీ చేసిన మంత్రి షాపు యజమానులు దుకాణాల్లో ప్లాస్టిక్ నిషేధానికి సహకరించాలని కోరిన మంత్రి. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు సూచనల మేరకు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ప్రతి మూడవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రజల్లో ఈ కార్యక్రమంపై మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మన శరీరాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లే మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి నుంచే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమం ప్రారంభం కావాలి అని తెలిపారు.
బాబు, అందరూ అలర్ట్ గా ఉండి ఏ సూచనలు అయితే చెప్తారో అది మాత్రం చేయండి.
कल कल एक धुली सी जिंदगी, स्वच्छता की ज्योत खुद से ही करनी।
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం.
మేడం.
ఈరోజు స్వచ్ఛంద స్వచ్ఛ భారత్ కార్యక్రమంగా కోయిలకుంట్ల పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్రలో భాగంగా కూడా జరుగుతున్నటువంటి ప్రజలను అందరినీ కూడా మోటివేట్ చేయాలి, వారిలో కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. పబ్లిక్ అందరినీ, ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఈ యొక్క ప్లాస్టిక్ రహితంగా చేయాలనేటువంటి రాష్ట్రంగా చేయాలి ఈ రాష్ట్రాన్ని. అదేవిధంగా ఎక్కడ కూడా గ్రామాలలో కానీ ఏవైతే మన గ్రామ పంచాయతీలు బండ్లు వచ్చినప్పుడు మాత్రమే చెత్తను సేకరించి చెత్తది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బండ్లలో వేయమని కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా చాలా మంది కూడా దీన్ని తీసుకెళ్లి ఇంట్లో ఉండేటువంటి వస్తువులను కానీ ఇవి కానీ కూడా డ్రైనేజ్ కాలువలో వేస్తా ఉన్నారు. ఆ కాలువలో వేయడం వలన వాళ్ళకి ఎత్తేటప్పుడు కూడా ప్రమాదకరంగా మారుతా ఉన్నాయి. వాటి వల్ల ఎక్కడైనా అడ్డంగా పడి కూడా నీళ్ళన్నీ కూడా బయట రోడ్డు మీదకి బాగున్నటువంటి డ్రైన్లు కూడా చెడిపోతా ఉన్నాయి. మన కుటుంబాన్ని ఏ విధంగా పరిశుభ్రంగా పెట్టుకుంటామో, మన ఆరోగ్యాన్ని, మన శరీరాన్ని ఎంత పరిశుభ్రంగా పెట్టుకుంటామో, మన చుట్టుపక్కల ప్రాంతం కావచ్చు, మన ఇంటి ముందర కావచ్చు, పరిసర ప్రాంతాలు కూడా మన శరీరంతో సమానంగా చూసుకోవాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నా. వాటిలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఎప్పటి నుంచో ఈ యొక్క మినరల్ వాటర్ కు సంబంధించినటువంటి ప్లాంట్లన్నీ కూడా పాడైపోయి ఎప్పుడో ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉన్న ప్లాంట్ను కూడా సంతపేట అనుకుంటా, ఈరోజు సంతపేటలో చౌడేశ్వర టెంపుల్ పక్కన ఉండేటువంటిది కూడా కొత్తగా ఓపెన్ చేయడం ఉంది. ఇంకా కూడా చాలా చేయాల్సినటువంటి ఉంది అవసరం. కోయిలకుంటలో ఇరవై సంవత్సరాల క్రితమో లేకుంటే పదహైదు సంవత్సరాల క్రితమో ప్రభుత్వం నిర్మించి అవన్నీ కూడా నామిక వాస్తవం ఉన్నాయి తప్ప ఇక్కడ కూడా పనిచేయడం లేదు. అందుకే ఈ రోజు కొత్తగా తీసుకొని అది ఆటోమేటిక్ కానీ మెమరీస్ కానీ అవన్నీ కూడా వాటర్ క్వాలిటీ కూడా ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆటోమేటిక్ గా దానికి సిగ్నల్స్ కూడా పెట్టాము, వాటిని కూడా పెడతాము. అందులో భాగంగా ఈ రోజు కోయిలకుంటలో కూడా మీటింగ్ కూడా పెట్టుకోవడం, వాటి ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేయాలి, ఏం సమస్యలు ఇక్కడ ఉన్నాయి అనేటువంటిది కూడా డాక్టర్లు అందరితో కూడా రివ్యూ చేసుకుని వారి కూడా చేశాము. కొన్ని విషయాలు ఆసుపత్రుల్లో కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా గురించి చెప్పారు. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి త్వరలోనే ఏదైతే పోస్ట్ మార్టం రూమ్ లేదన్నారు, అప్పుడు నేను ఒకసారి మొదలు పెడితే కాలేదు. అది ఒకటి వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ కావాలంటే అది కూడా నా సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ను కూడా ఇక్కడ వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత.
ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.